మాజీ మంత్రి రోజా మరొకసారి తన నోటికి పని చెప్పారు. కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేసిన రోజా పోలీసులపై చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు. వ్యవస్థని భ్రష్టు పట్టించారని, నీళ్లు లేని బావిలోకి దూకి చావాలంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆమెమన్నారు ఒకసారి చూద్దాం.
పోలీస్ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో మొన్న కేంద్రం ఇచ్చిన ర్యాంకింగ్లో మీరే చూశారు, థర్టీ సిక్స్త్ ప్లేస్కి వచ్చింది. దీనికి చంద్రబాబు నాయుడు, హోంమంత్రి అనిత గారు సిగ్గుపడాలి. ఈ పోలీస్ వ్యవస్థ సిగ్గుపడాలి. ఏంట్రా మనం ఇలా అయిపోయాం, భారతదేశంలో అందరూ మనం చూసి నవ్వుకుంటారన్న ఆలోచన వాళ్ళకి రావాలి. ఇంకా ఘోరమైంది ఏంటంటే ఎమర్జెన్సీ రెస్పాన్స్ అని ఉంటుంది. ఆ ఎమర్జెన్సీ రెస్పాన్స్ అయితే చిట్ట చివరి స్థానానికి ఆంధ్రప్రదేశ్ వచ్చింది అంటే ఇక ఈ పోలీసులు వాళ్ళు ఎందుకు, ఏదన్నా నీళ్ళ లేని బావిలో దూకచ్చు. రాష్ట్ర పరువుని సర్వనాశనం చేశారు.
సో ఇవి రోజా పోలీసులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు. మరొకసారి తన నోటికి పదును పెట్టారు మాజీ మంత్రి రోజా. కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేసిన సమయంలో పోలీసులపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు. వ్యవస్థని భ్రష్టు పట్టించారని, నీళ్లు లేని బావిలోకి ఏపీ పోలీసులు దూకాలంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
పోలీస్ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో మొన్న కేంద్రం ఇచ్చిన ర్యాంకింగ్లో మీరే చూశారు, థర్టీ సిక్స్త్ ప్లేస్కి వచ్చింది. దీనికి చంద్రబాబు నాయుడు, హోంమంత్రి అనిత గారు సిగ్గుపడాలి. ఈ పోలీస్ వ్యవస్థ సిగ్గుపడాలి. ఏంట్రా మనం ఇలా అయిపోయాం, భారతదేశంలో అందరూ మనం చూసి నవ్వుకుంటారన్న ఆలోచన వాళ్ళకి రావాలి. ఇంకా ఘోరమైంది ఏంటంటే ఎమర్జెన్సీ రెస్పాన్స్ అని ఉంటుంది. ఆ ఎమర్జెన్సీ రెస్పాన్స్ అయితే చిట్ట చివరి స్థానానికి ఆంధ్రప్రదేశ్ వచ్చింది అంటే ఇక ఈ పోలీసులు వాళ్ళు ఎందుకు, ఏదన్నా నీళ్ళ లేని బావిలో దూకచ్చు. రాష్ట్ర పరువుని సర్వనాశనం చేశారు.